Shreeji app మన లోకల్ యాప్. ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి మీ ఆండ్రాయిడ్ ఫోన్లో శ్రీజీ స్టోర్స్ షాపింగ్ జీనీ. అన్ని రకాల jewellery, costumes, toys, beauty materials Diwali పండుగ సందర్భంగా మనకు అందుబాటులో ఉన్నాయి. శ్రీజీ స్టోర్లో షాపింగ్ చేయండి, అద్భుతంగా దీపావళి పండుగ సెలబ్రేట్ చేసుకోండి. శ్రీజీ యాప్ గ్రౌండ్ లాంచింగ్ సందర్భంగా మరియు దివాళీ ఆఫర్ జాగ్రత్తగా వినండి. 1500 రూపాయల పైన కొనుగోలు చేసిన వారికి ఒక స్మార్ట్ వాచ్ ఫ్రీ. అలాగే 1000 రూపాయల వరకు కొనుగోలు చేసిన వారికి ఇయర్ బడ్స్ ఫ్రీ. శ్రీజీ స్టోర్స్లో మొదట బుకింగ్ చేసిన వారికి ఊహించని బహుమతి మీరు కొనుగోలు చేసిన వాటితో పాటుగా కొరియర్లో మీకు అందజేయబడుతుంది. శ్రీజీ యాప్ ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటుంది, ఎందుకంటే ఇది మనది. ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి శ్రీజీ స్టోర్స్ షాపింగ్ జీనీ మీ ఆండ్రాయిడ్ ఫోన్లో.
Welcome to R5 TV news. Prakasam జిల్లా మార్కాపురం జిల్లా గురించి మాట్లాడుతూ మార్కాపురం ప్రజల చిరకాల వాంఛ మార్కాపురం జిల్లా అవడం గత వైసీపీ ప్రభుత్వంలో మన శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి 64 రోజులు నిరాహార దీక్ష చేశారు. పాదయాత్ర చేసి ఆనాటి వైసీపీ ప్రభుత్వంకి మార్కాపురం ప్రత్యేక జిల్లా ఇవ్వవలసిందిగా కోరారు. కానీ ఆనాటి వైసీపీ ప్రభుత్వం మొండి చేయి చూపించారు.
కానీ మన అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆయన పుట్టినరోజు మార్కాపురం వచ్చి జిల్లా ఇస్తా అని మాట ఇచ్చారు. దానికి సంబంధించి శరవేగంగా పనులు జరుగుతున్నాయి. రాబోయే 2-3 నెలల్లో జిల్లా చేయబోతున్నారు అని హామీ ఇచ్చారు. అదేవిధంగా వెలుగొండ ప్రాజెక్టు విషయంలో కూడా ఇదే జరిగింది. ప్రాజెక్టు పూర్తి చేయకుండా చేశాము, నీరు తెచ్చాము అని చెప్పి ప్రాజెక్ట్ జాతికి అంకితం చేశారు అని మోసపూరిత మాటలు చెప్పి ప్రజలను మోసం చేశారు. మెడికల్ కాలేజ్ విషయంలో కూడా ఇలానే చేశారు. కేవలం 18% మాత్రమే పూర్తి చేసి 80% పూర్తి చేశాము అని అబద్ధాలు వైసీపీ నాయకులు చెప్తున్నారు. ఒక్కసారి మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్తే తెలుస్తుంది. కేవలం సగం కట్టిన పిల్లర్లు, తుప్పు పట్టిన ఇనుప రాడ్లు తప్ప ఏమీ లేదు. ఎందుకు వైసీపీ నాయకులు ప్రజలను మోసం చేయాలని చూస్తున్నారు? ఒకసారి అయినా నిజం మాట్లాడరు. ఎప్పుడు చూసినా ప్రభుత్వం పైన బురద చల్లే ప్రయత్నం చేయడం తప్ప మరో ఆలోచన లేదు. కానీ చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో మా నాయకుడు, మా శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి 15 ఏళ్ల కృషి వల్ల ఎప్పుడూ ప్రకాశం జిల్లాలో ఏ అభివృద్ధి నోచని మార్కాపురంని ఇప్పుడు త్వరలో మార్కాపురం జిల్లా కావడం, 2026 కల్లా వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయడం, రియల్ ఎస్టేట్ వ్యాపారం పుంజుకోవడం, మార్కాపురంకి మంచి రోజులు వచ్చాయని చెప్పడానికి ఇదే నిదర్శనం.
అందరికీ నమస్కారములు. మనం ప్రస్తుతం ఇప్పుడు మార్కాపురం జిల్లా గురించి ప్రత్యేకంగా ఆలోచించాల్సిన టైము. ఎందుకంటే మన శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారు 65 రోజులు నిత్యం కృషి చేసి, పాదయాత్ర చేసి, నిరాహార దీక్ష చేసి, ఆ రోజు వైసీపీ ప్రభుత్వంలో విశ్వ ప్రయత్నం చేస్తే ఆ రోజు పెద్ద పెద్ద నాయకులందరూ కలిసి మార్కాపురం జిల్లా కానీయకుండా చేశారు. అదే చంద్రబాబు నాయుడు గారు ఆయన పుట్టినరోజు మార్కాపురం వచ్చి మార్కాపురం జిల్లా ఇస్తానని మాట ఇచ్చారు. ఎంతో కృషి చేసి నారాయణ రెడ్డి గారికి ఇప్పుడు జిల్లా కాబోతుంది. మన మార్కాపురం ప్రజలందరూ చాలా సంతోషకరంగా ఉన్నారు. ముఖ్యంగా చూస్తే మార్కాపురంని ఎప్పుడు చూసినా ప్రతి ఏ ప్రభుత్వం వచ్చినా పక్క పడేసే రోజుల్లో ఉంటే మనము వైసీపీ ప్రభుత్వంలో కావాల్సి వెలుగొండ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయకుండా నీళ్ళు ఏదో వచ్చినట్టు ఏదో మభ్యపరిచి ప్రజల్ని జాతికి అంకితం చేశానని చెప్పాడు ఆయన. జాతికి అంకితం చేస్తే ఈరోజు ప్రభుత్వాన్ని ఏ విధంగా ప్రశ్నిస్తున్నారు? ఎందుకు వెలుగొండ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయలేదు అంటే ఆ రోజు మీరు చేయనట్టే, అబద్ధం చెప్పినట్టే కదా. మళ్ళీ మెడికల్ కాలేజ్ గురించి ఏదోదో మాట్లాడుతున్నారు. మెడికల్ కాలేజీ మేము ప్రతి ఒక్కరు వెళ్ళి చూస్తే అర్థమవుతుంది. అక్కడ తుప్పు పట్టిన రాడ్లు, సగం సగం ఆగిపోయిన పిల్లర్లు తప్పక 80% ఏ పరంగా పూర్తి కాలేదు. ట్రిపుల్ PPPP వర్షన్లో ప్రైవేటీకరణ అనేది కాదు, అది కాలేజీ త్వరగా కంప్లీట్ అయ్యి ప్రభుత్వం ప్రైవేటైజేషన్ రెండు కలిసి నడిపించే వ్యవస్థ అది. దాన్ని కూడా ఎట్లా అసలు సిగ్గుమాలిన మాటలు మాట్లాడతారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఏ విధంగా అయినా ప్రభుత్వం మీద బురద చల్లాలనే ఆలోచన తప్పక ఏ ఒక్కటి నిజం మాట్లాడలేదు. మూడో విషయానికి వస్తే మన రియల్ ఎస్టేట్ మార్కాపురంలో ఒకప్పుడు 3 ఏళ్ల క్రితం ఎట్టుందంటే పరిస్థితి, భూములు కొనుక్కొని వెంచర్లు వేసి ఇప్పుడు అది మొన్నటి వరకు ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాకముందు వరకు పిచ్చి కొంపలు వేసిపోయి అప్పుల బాధలు తట్టుకోలేక ఎంతోమంది చావు బతుకులు దాకా వెళ్ళొచ్చింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మార్కాపురంలో శరవేగంగా రియల్ ఎస్టేట్ పెరిగిపోయి వెంచర్లు వేస్తున్నారు, అమ్ముకుంటున్నారు, కొనుక్కుంటున్నారు, శరవేగంగా జరుగుతున్నాయి. అదేవిధంగా కావాల్సిన పంటలు పండించుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మార్కాపురం జిల్లాని, మార్కాపురం ప్రజల్ని బాగా గుర్తుపెట్టుకొని అన్ని విధాలుగా సహాయం చేస్తూ మా నారాయణ రెడ్డి గారి కష్టాన్ని ఇన్ని సంవత్సరాల కష్టానికి ఇప్పుడు మేము ప్రతిఫలం అనుభవించబోతున్నాం. అందుకని మా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారికి మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. అదేవిధంగా మా అధినేత చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. Thank you.